హాయ్ ఫ్రెండ్స్, ఇది ఎగ్ తోటకూర కలిపి పులుసు పులుసుగా చేశాను. చాలా బాగుంటుంది నోటికి బాగాలేనప్పుడు. తోటకూర ఐదు ఎగ్స్ మొత్తం అన్నీ శుభ్రంగా కట్ చేసుకున్న, టమాటాలు ఒక ఐదు తీసుకున్న, పచ్చిమిరపకాయలు ఒక ఆరు, అన్నీ సన్నగా కట్ చేసుకున్న, బాండీ పెట్టుకున్న, ఆయిల్ వేసేసి జీలకర్ర, ఆనియన్స్, ఉప్పు, పసుపు వేసేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. కొంచెం తిప్పుకున్నాను. తిప్పుకున్న తర్వాత మూత పెట్టేసాను. మూత పెట్టిన తర్వాత ఎర్రగా వేగాలి. వేగిన తర్వాత టమాటా వేసేసేయండి. ఇలా ట్రై చేయండి, నోటికి చాలా బాగుంటుంది. టమాటా వేసిన తర్వాత ఒకసారి తిప్పేసి మూత పెట్టేసాను. కొంచెం మెత్తగా అయిన తర్వాత తోటకూర శుభ్రంగా కడిగేసుకోండి. కడిగేసి ఇసుక ఉంటుంది. మొత్తం వేసిన తర్వాత ఒకసారి తిప్పుకున్నాను. తిప్పుకున్న తర్వాత తగినంత ఉప్పు వేసుకున్నాను. ఉప్పు వేసుకుని జీలకర్ర, ధనియాల పౌడరు వేసుకున్నాను. తర్వాత తిప్పేసేసి మళ్ళీ కొంచెం చింతపండు గుజ్జు పోసేసాను. తర్వాత మొత్తం తిప్పేసేసి ఎగ్స్ ఘాట్లు పెట్టుకోవాలి. కారం ఒక స్పూన్ వేసేసాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్, కామెంట్, సబ్ చేసుకోండి. ఇది చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది, ట్రై చేయండి.